రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా కేవలం 9 నెలల వయసులోనే ఎంతో చక్కగా సేదెప్ప పనులు చేస్తున్నటువంటి ఒంగోలు జాతి పాలపళ్ళ కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రస్తుతం ఈ దూడలను ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా కోడెల యొక్క లొకేషన్ వివరాల్లోకి వెళ్తే ఫ్రెండ్స్, మరి కడప జిల్లా దూరు మండలం తెల్లవసాయపల్లె గ్రామం నుంచి ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. రెండు కూడా చూస్తున్నారు కదా వీడియోలో కూడా కోడెలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో, రెండు కూడా పాలపల్ల వరుసలోనే ఉన్నాయట. ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి 1,35,000 ఫ్రెండ్స్. మరి కాడిపోయిన రేటు వచ్చేసి 1,35,000గా చెప్తున్నారు. మరి ఈ రేటు కూడా ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే దూడలను కానీ దూడల యొక్క భరోసా మరొకసారి చూశాక కూడా ఖచ్చితంగా బేరాలు కూడా మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది రైతు. మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరుల కోసం వీడియో కిందల్లే టైటిల్లో నెంబర్ కూడా కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా వారి మాటలు వివరాలు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.